ఇక్కడ రాహు ఉంటాడు 4వ నెంబర్ వెరీ స్టార్టింగ్లో.
ఓ.
పక్కనే కుజుడు ఉంటాడు 9వ నెంబర్. ఇటు పక్కన చంద్రుడు ఉంటాడు 2వ నెంబర్. ఓకే, ఇక్కడ 3 ఉంటుంది బృహస్పతి, లక్కీ అంటారు దీన్ని, ఇది కంపల్సరీ ఉండాలి మన లైఫ్లో. తర్వాత 5వ నెంబర్ అందరికీ సెంటర్లో ఉంటుంది, దీన్ని అందుకే సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అంటారు, 5వ నెంబర్.
ఓకే. ఓకే.
ఇంకొక వార్డు ఏంటంటే దీనికి 5 is a business, that's it.
okay.
5, 14, 23 ఎవరైనా జన్మించారంటే వీళ్ళు వ్యాపారమే చేయాలి. ఇక్కడ ఉద్యోగం చేస్తే మీరు గొడ్డు చాకరీ చేసినట్టే.
ఓకే. ఓ.
ఎక్కడైనా చేస్తున్నారనుకోండి మీ జీవితాంతం అలాగే నలిగిపోతారు తప్ప ముందుకు రాలేరు.
ఓకే.
ఏదైనా చిన్న వ్యాపారం చేయండి, మీకు అంచెలంచెలుగా అది అభివృద్ధి చెంది మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, కోటేశ్వర్లు అయిపోతారు, బాగా డెవలప్ అవుతారు.
ఓకే. బాగా డెవలప్ అవుతారు.
అంటే గ్రోత్ కావాలంటే నీకు ప్లాట్ఫామ్ కావాలి. నువ్వు ప్లాట్ఫామ్ తెలియకుంటే ఎక్కడ స్టక్ అయినావు అనుకోండి, అక్కడే ఉండిపోతారు కదా.
అవును. అంతే కదా!
సరైన ప్లాట్ఫామ్ మీకు వస్తేనే మీకు ట్రైన్ దొరుకుద్ది.
అవును.
నువ్వు ఎక్కడో రోడ్డు మీద ఉంటే ట్రైన్ దొరకదు, వస్తా అంటే పోతా అంటే నీకు సౌండ్ వినిపిస్తుంది, నువ్వు మీరు ఎక్కలేరు.
అవును. అవును.
5, 14, 23లో జన్మించిన వాళ్ళు కూడా ఏదైనా చిన్న ఉద్యోగంలో ఇరుక్కొని అదే జీవనం గడిపారనుకోండి, మేము అక్కడే హోల్డ్ అయిపోద్ది. అంటే ఏదో ఇంకొక నెంబర్ మీకు సరి జోడి కావట్లేదు, మీకు ఆగిపోతుంది, ఆ నెంబర్ మిమ్మల్ని ఆపుతుంది.
అవును.
అది తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకున్నప్పుడు నీ ఒరిజినల్ నెంబర్ యాక్టివేట్ అవుతుంది.
Okay.
Then you can get a super fast.